ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు విజయవాడ పదిహేను డివిజన్లో పర్యటించిన సత్తెనపల్లి నియోజకవర్గ శాసన సభ్యులు కన్నా లక్ష్మీనారాయణ పునరావాస కేంద్రాల వద్దకు వెళ్లి ఆహార పొట్లాలు, పాలు, వాటర్ బాటిళ్లు పంపిణీ చేసిన సత్తెనపల్లి నియోజకవర్గ శాసన సభ్యులు కన్నా వరద బాధితులను చంద్రబాబు ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని భరోసా. సమీప పునరావాస కేంద్రాలకు తరలి వెళ్లాలని కోరిన శాసన సభ్యులు కన్నా అధికారులతో వరద ముంపు కాలనీల్లో పరిస్థితి పరిశీలించారు. ఆహారం అందుతుందా లేదా అని స్వయంగా చూస్తున్న కన్నా కాలనీల చివర్లో ఉన్న ఇళ్లకు ఆహారం అందుతుందా లేదన్న అంశంపై కన్నా లక్ష్మీనారాయణ ఆరా స్వయంగా ఇళ్ల వద్దకు వెళ్లి బాధితుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు.
ఇది సచివాలయం పైన పెట్టామండి వాటర్ బాటిల్స్ అవి, ఫుడ్ అంతా.
సచివాలయం అనమాట. వాటర్ బాటిల్ ఉన్నాయి అక్కడ దాంట్లో.
ఇప్పుడు
ఆ, ఒకసారి కూర్చుంటే అసలు ఆ, ఎట్లా ఒక ఐడియా ఉంటుంది, మన గ్రౌండ్ లెవెల్లో ఐడియా ఉంటుంది.
ఇచ్చేటట్టయితే ప్లేట్లో ఒకటి పెట్టేయడం. పాలు వచ్చినాయి కదా టెట్రా ప్యాక్స్. ఫ్యామిలీస్ అడుగుతారు సార్, ఫ్యామిలీకి ఎన్ని వాటర్ ప్యాకెట్.
ఫోర్టీన్ థౌసండ్ పెడితే ఎవడు తీసుకెళ్తున్నాడు?
మీరు తమరు వేసిన ట్యాబ్ అదే ఇప్పుడు ఇందాక టేబుల్ వేసారు కదా సార్, అది కరెక్ట్ సార్.
అవును,
ప్రతి ఒక్కరికి ఇంటికి వెళ్తుంది.
అదే
మేము మార్నింగ్ అదే అనుకున్నాము.
అదే
బట్ ఏంటంటే మాకు చేతిలో బళ్ళు లేకపోవడంతో ఎవరికి వెళ్తున్నాయి అన్నది మేము చేయలేకపోయాము.
చూద్దాం, ప్రెస్ మీట్లో ఉన్నారట.
ఒక ఐదు ఆటోలు ఉంటే చాలు సార్,
ఇప్పుడు మనం ఇప్పుడు
అదొక్కటి ఏర్పాటు చేయండి సార్.
అయిపోతాయి.
కూర్చునేది ఎక్కడ కూర్చుంటున్నాము? ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఎక్కడ కూర్చుంటున్నాము?
ఎక్కడ సార్? ప్లేస్ ఏం
కూర్చోటానికి ఏం ప్లేస్ ఉంది?
అంటే వార్డుకి ఇది
లేదు సార్.
కూర్చోవట్లేదు సార్, కూర్చునే టైం కూడా ఉండట్లేదు.
సెంటర్ పాయింట్ కూర్చుంటే ఉండదన్న. ఇక్కడి నుంచి ఎంత దూరం ఉంది, ఇటు నుంచి అటు ఉందా మా వార్డు.
అంత దూరం ఉంది సార్.
ఇది సెంటర్ పాయింట్ అనమాట.
ఇక్కడ నుంచే మొత్తం అటు తిరుగుతాం, ఇటు తిరుగు, అటు తిరిగి పొద్దు నుంచి అటు.
సరే.